హలో ఎవ్రీవన్, మీకోసం చాలా మంచి సారీస్ చూపిస్తున్నానండి. లైట్ వెయిట్ సారీస్ అండి. మీరు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఈ saree వచ్చేసి ఆరెంజ్ కలర్ saree. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్స్ పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి. లీవ్స్ కూడా పెద్ద పెద్దవి. ఈ saree ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్. ఇప్పుడు ఇంకో saree చూపిస్తున్నాను. ఇది రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. saree అయితే చాలా బాగుంది. క్రేప్ సిల్క్ అండి saree. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వచ్చింది. అక్కడక్కడ బాల్స్లా వచ్చినాయి. ఈ saree ప్రైస్ కూడా టూ సెవెంటీ ఫైవ్. ఇంకో saree చూపిస్తున్నాను. ఈ saree కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. పళ్ళు అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బార్డర్ కలరే వచ్చింది. saree అయితే చాలా బాగుంది. ఈ saree ప్రైస్ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. మీకు ఇంకో saree చూపిస్తున్నాను. ఈ saree చాలా లైట్ వెయిట్ saree అండి. చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ వచ్చింది. మొత్తం saree అంతా డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇప్పుడు బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో saree చూపిస్తున్నాను. ఈ saree అయితే చాలా బాగుందండి. ఎవరు తీసుకుంటారో కానీ సూపర్గా వచ్చింది. పళ్ళు ఏమో ఇలా ఉంది. మొత్తం saree అంతా ఫ్లవర్స్ కింద ఇచ్చారండి. చాలా బాగుంది saree అంతా కూడాని. బార్డర్ అంతా సిల్వర్ కలర్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఈ saree ప్రైస్ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు ఇంకో saree చూపిస్తున్నాను. ఇది చాక్లెట్ కలర్ అండి. లైట్ చాక్లెట్ కలర్లో వచ్చింది. పింక్ కలర్ బార్డర్ వచ్చింది. saree అంతా కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంది. మొత్తం saree అంతా ఫ్లవర్స్ లైన్స్ కింద సిల్వర్ కలర్ గీతలు వచ్చినాయండి. షైనింగ్ అయితే saree షైనింగ్ అయితే చాలా బాగుందండి. పళ్ళు ఈ విధంగా ఉంది. ఈ saree ప్రైస్ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు రాయల్ బ్లూ కలర్లో saree చూపిస్తున్నానండి. మొత్తం అయితే saree అంతా చాలా బాగుంది. మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి saree అంతా కూడా. చాలా లైట్ వెయిట్ saree అండి. ఈ saree క్యారీ చేయొచ్చు, రోజంతా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది. మొత్తం saree అంతా చాలా నీట్గా ఉంది. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ కూడా. ఈ saree ప్రైస్ కూడా two seventy five rupees. Grey colour అండి saree. గ్రే కలర్ మీద పింక్ బార్డర్ వచ్చింది.
saree అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందండి. ఎల్లో కలర్ కూడా ఉంది అక్కడక్కడ. saree అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ saree ప్రైస్ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏమో పింక్ ప్లెయిన్ ఇస్తారు, పళ్ళు ఏమో ఇలా వచ్చింది. saree అయితే చాలా బాగుంది. ఇంకో saree చూపిస్తున్నాను చూడండి. ఈ saree కూడా చాలా బాగుంది. లైట్ పెసరగింజ కలర్ ఉంటుంది కదా, ఆ కలరును రాయల్ బ్లూ కలర్ ఏమో బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చింది. saree అయితే చాలా బాగుంది. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఈ saree. రెడ్ పైన మొత్తం saree అంతా రెడ్ కలర్ అండి. హార్ట్ సింబల్స్ వచ్చినాయి వైట్ కలర్లో. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడు. saree అయితే చాలా బాగుంది. ఈ saree కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా వచ్చింది. వైలెట్ కలర్ జాకెట్ వచ్చిందండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. saree కూడా చాలా బాగుంది. ఈ బ్లౌ ఈ saree కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇంకో saree చూపిస్తున్నానండి. ఈ saree సోల్డ్ అవుట్ అయిపోయిందండి. అయినా సరే వీడియో వచ్చేస్తుంది, తీసాం కాబట్టి. ఈ saree కూడా చాలా బాగుంది. ఈ saree కూడా సోల్డ్ అవుట్ అయిపోయిందండి. వీడియో తీసాం కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ saree కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ saree, చాలా స్మూత్గా ఉంటుంది. మొత్తం saree అంతా కూడా షైనింగ్ మాత్రం చాలా బాగుందండి ఈ saree అయితే. కేవలం పెనుగొండలో ఉన్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ చేయబడును. ఇతర ఊరి నుంచి ఆర్డర్ చేస్తే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకో saree చూపిస్తున్నాను చూడండి. ఈ సారీస్ అవైలబుల్గానే ఉన్నాయి. ఇది ఆనంద్ కలరు, ఎల్లో కలరు పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ఎల్లో కలరేనండి. ఈ saree మీద ఫ్లవర్స్ వైట్ కలర్ మీద ఇచ్చారు, చాలా బాగుంది. బార్డర్ కూడా ఎల్లో కలరు. saree ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్. బ్లౌజ్ పీస్ చూసారా, చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చారు. ఇంకో saree చూపిస్తున్నాను. ఈ saree కూడా చాలా బాగుంది. saree అంతా చిప్స్ అంటించారండి. saree అయితే చాలా బాగుంది. పెద్ద బార్డర్ saree, బిస్కెట్ కలరు, అక్కడక్కడ green dark green colour flowers ఇచ్చారు. పళ్ళు ఏమో ఈ విధంగా ఉంది. saree అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఈ saree ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్.
మీకు ఇంకో saree చూపిస్తున్నాను. ఈ saree కూడా చాలా బాగుంది. ఈ saree అంతా బ్రాసో వచ్చిందండి. రెడ్ అండ్ ఆనంద్ కలర్ బార్డర్తో వచ్చింది. saree అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఈ ఫ్లవర్స్ ఏమో వైట్ కలర్లో ఉన్నాయి. saree అంతా బ్రాసో saree వచ్చిందండి. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ saree ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్. మీకు ఎవరికైనా ఈ saree నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకో saree చూపిస్తానండి. ఈ saree కూడా చాలా బాగా వచ్చింది. క్రేప్ సిల్క్ అండి, చాలా స్మూత్గా ఉంది. మెరూన్ కలరు గ్రే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ చాలా బాగా ఇచ్చారు. పళ్ళు కూడా సూపర్గా ఉందండి. మీకు ఇందులో ఏ saree నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. Please subscribe.